హలో మిత్రమా, ఈరోజు సండే కదా, అందరి ఇళ్ళలో నుంచి గుమ్మ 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 వాసనలు వస్తూ ఉంటాయి. ఎందుకంటే Sunday is non veg day అనమాట. కంపల్సరీ అంటే కంపల్సరీ ఏం లేదు, కానీ అందరూ కంపల్సరీగా తెచ్చుకుంటారు. అలాగే మేము కూడా ఈరోజు మటన్ తెచ్చుకున్నాము. అందులో మసాలా పేస్ట్ అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు నవ్వు తిప్పు తిప్పు తిప్పు, నవ్వు సిప్పు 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 అని డ్యాన్స్ చేస్తున్నా నేను. ఏదో ఒకటి ఆడుతూ పాడుతూ వంట చేసుకోవాలి అంతే కదా మిత్రమా. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సలుపేమున్నది అనమాట మ్యాటరు. ఇవేంటివంటే లివర్ ముక్కలు మా పిల్లలకి ఫ్రై చేద్దామని చెప్పేసి పక్కన పెట్టాను. అవి ఫ్రై చేసి పిల్లలకి సపరేట్గా ఇస్తాను. చిన్నప్పుడు మన పెద్దవాళ్ళు కూడా మనకు అలా ఇచ్చేవాళ్ళు కదా. మీరు ఈరోజు ఏం తెచ్చుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మాదైతే ఈరోజు మటను, తర్వాత మేము నేను రాగి సంగటి కూడా చేస్తున్నాను, అది కూడా తర్వాత నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను అనమాట. మీరైతే ఖచ్చితంగా మర్చిపోకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఏం తెచ్చుకున్నారన్నది. Bye bye, Tata. అన్నట్టు మర్చితిని, హ్యాపీ సండే. వీడియోకి లైక్ మాత్రం మర్చిపోద్దు.